హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రంగనాథ్ చెప్పింది విని సురేంద్ర పక్కన విక్రమ్తో ఒక్క నిమిషం కారు ఆపి అని చెప్పి అర్జెంటుగా కాల్, ఇప్పుడే వస్తా అనేసి కారు దిగి కొంచెం దూరం వెళ్ళి ఏంటి వాగుతున్నావు అని అడిగాడు కోపంగా. రంగనాథ్ చూడు సురేంద్ర, అట్టే టైం లేదు. నీకు ఎంతో సంతోషాన్నిచ్చే న్యూస్ నా దగ్గర ఉన్నది. మాటలు కట్టిపెట్టి బేరానికి రా అన్నాడు. సురేంద్ర అంత గుడ్ న్యూస్ నీ దగ్గరే ఉంచుకో. ఎదుటివారికి చెడు చేయాలనుకునే నీకు గుడ్ న్యూస్లు కూడా చెప్పాలనిపిస్తుందా అన్నాడు సీరియస్గా. రంగనాథ్ సరే, విక్రమ్ని నమ్మను కానీ నిన్ను నమ్ముతా. ఇప్పుడు చెప్పే న్యూస్ విని నాకు ఇదే నెంబర్కి వీడియో ఫోన్ చేయి, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తా. కానీ అది నిజమని నీకు అర్థమవ్వగానే ప్రామిస్ని మర్చిపోవాలి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే నీకో అంటూ చెప్పబోతుంటే కాల్ కట్ అయింది. సురేంద్ర హలో హలో అంటూ ఫోన్ కట్ అవ్వడం చూసి రాస్కెల్, బుద్ధి ఇంకా మారలేదు అంటూ చిరాగ్గా వెళ్ళిపోయాడు. అక్కడ విశిష్ట ఒక పెద్ద కర్ర తీసుకొచ్చి రంగనాథ్ అంకుల్ నెత్తి మీద పట్ మని ఒక్కటి పీకింది. ఆయన పడిపోగానే ఫోన్ లాక్కొని కట్ చేసింది. ఆయన స్పృహ కోల్పోయాడు. ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసి సిమ్ కూడా తీసి ఫోన్ని నేలకేసి కొట్టి అయ్యో అమ్మో మామయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ వీరా దగ్గరకు వెళ్ళింది. ఇంకా వీరా కొట్టిన పిచ్చి కొట్టుడికి సంతుగాడు కూడా స్పృహ కోల్పోయాడు. విశిష్ట వీరాతో ఇంకా చాలులే వదిలేయ్ అంటూ లాగుతుంటే వీరా సంతుని కాలుతో కొడుతూనే ఉన్నాడు. విశిష్ట నిన్నే చచ్చిపోతాడు వద్దు అంటూ గట్టిగా లాగుతుంటే వీరా ఏయ్ అంటూ విశిష్ట వైపు కోపంగా చూశాడు. ఆ కళ్ళల్లో కోపం చూసి విశిష్ట రెండు అడుగులు వెనక్కి వేసింది. తనని వదిలేసింది. వీరా ఇవాళ వీడిని చంపితే గాని అంటూ మెడ మీద కాలుతో తొక్కుతుంటే విశిష్ట I hate you అని అరిచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే అప్పుడు గాని వీరాకి కోపం తగ్గలేదు. ఛ వీడి మీద కోపం నా జాను మీద అంటూ తన వెనకే పరిగెత్తాడు. విశిష్ట ఫాస్ట్గా వెళ్ళి అక్కడ బీచ్ దగ్గర ఇసుకలో కూర్చుంది. వీరా వచ్చి తన పక్కన కూర్చుని సారీ జాను అనగానే విశిష్ట పైకి లేచి అవసరం లేదు అంటూ వెళ్ళిపోతుంటే వీరా తన వెనకే వచ్చి చేయి పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. గుండె దగ్గర రాయి గీసుకుని బ్లడ్ ఇంకా కారుతూనే ఉంది. అది చూసి విశిష్ట తన చీర చెంగుతో తుడుస్తుంటే వీరా చుట్టూ ఇటు చూడు అన్నాడు. విశిష్ట తన వైపు చూడకుండా బ్లడ్ తుడుస్తుంటే వీరా నా కోపం సంగతి తెలుసు కదా, వాడు నిన్ను తీసుకొచ్చాడు, నిన్ను అంటూ తన చేయి పట్టుకున్నాడు. విశిష్ట తెచ్చాడు, కొట్టావ్, అయిపోయింది, అంతటితో వదిలేయ్ కదా, చంపడమేంటి అని అడిగింది తన చేయి విదిలించుకుని. వీర నీ జోలికి వస్తే ఊరుకుంటా అంటావా చెప్పు అని అడిగాడు కోపంగా. విశిష్ట ఇష్ ఇదే నీతో ప్రాబ్లం, ఇదిగో ఈ కోపమే ఏదో ఒకరోజు నన్ను అంటూ ఆగిపోయింది. వీర తన రెండు చేతులు పట్టుకుని ఆ ఏదో ఒకరోజు అని అడిగాడు. విశిష్ట ఏం లేదులే. వీర ఏదో ఒకరోజు నిన్ను నాకు దూరం చేస్తుంది అంతేనా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట ఏం మాట్లాడలేదు. దాంతో వీర ఆ రోజే వస్తే జాను నువ్వు ఉండగలవా అని అడిగాడు తన తల ఎత్తి కళ్ళల్లోకి చూస్తూ. కరెక్ట్గా వాన మొదలైంది. విశిష్టకి ఏడుపు వస్తుంది. ఊహుం అన్నది తల అడ్డంగా ఊపుతూ. నేను ఉండలేను జాను అంటూ తనని హగ్ చేసుకున్నాడు. విశిష్ట కూడా తనని కౌగిలించుకుని కానీ అంత కోపం వద్దు ప్లీజ్ అన్నది. వీర ఊ అన్నాడు. విశిష్ట వెళ్దామా అని అడిగింది. వీర వద్దు, నాకు నీతో ఇలాగే బాగుంది అంటూ తనని అలాగే హగ్ చేసుకుని ఉండిపోయాడు. విశిష్ట మనసు సంతోషంతో ఓ డాన్సింగ్ చేస్తుంది. మొత్తానికి ఈ డాన్ కమ్ షేర్కి కోపం తగ్గుతుంది అనుకుంటూ. నాకు డౌట్ డౌటే. కాసేపు తర్వాత ఇద్దరూ కాటేజ్కి వెళ్ళారు. విశిష్ట డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాక అవును వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు కదా అని అడిగింది కంగారుగా. వీర లేరు అన్నాడు సీరియస్గా. విశిష్ట అంటే? వీర ఎక్కడికి పంపాలో అక్కడికి పంపి చేశాను. విశిష్ట ఏం చేశావు అని అడిగింది కంగారుగా. వీర అబ్బా అంత కంగారు దేనికి జాను, నువ్వు చెప్పాక అలా ఎలా చంపుతాను, అందుకే అసలు వాళ్ళు ఎవరు, నిన్ను ఎందుకు తీసుకెళ్లారో తెలుసుకోవాలి కదా, అందుకే ఒక సేఫ్ ప్లేస్లో ఉంచారు నా మనసులో. విశిష్ట నీ మనసులో అంటే ఆ విలియమ్స్ రెహమానా అని అడిగింది కోపంగా. వీర తనని ఒళ్ళోకి లాక్కొని పర్లేదు వీరాగాడి కోపంలో కొంత నీకు వచ్చేసింది అంటూ బుగ్గ కొరికాడు. విశిష్ట బుగ్గ రుద్దుకుంటూ నా కోపంలో అర్థం ఉంది. వీర అబ్బో నాకైనా లేనిది. అది సరే ఇంతకీ వాడిని ఇదివరకు ఎప్పుడైనా చూశావా అని అడిగాడు సంతూని ఉద్దేశించి. విశిష్ట అమ్మో సిద్ధుబావ నానా మామ వాళ్ళ కోసం ఇదంతా చేశాడని చెప్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ లేదు లేదు ఇదే చూడటం అన్నది. వీర మొదటిసారి అయితే కాదు అంతేనా? విశిష్ట అంటే మొన్న కన్యాకుమారిలో నువ్వు ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళావు, తను నా దగ్గరకు వచ్చి చెత్తవాగుడు వాగితే లాగిపెట్టి ఒక్కటిచ్చా, అది మనసులో పెట్టుకుని ఇలా రివెంజ్ తీర్చుకున్నాడేమో అన్నది. వీర ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇప్పుడు చెప్దామని అప్పుడు చెప్పలేదు అంటూ నవ్వింది. వీర నీకు ఇలా కాదు జాను, ఇవాళ అంతా పనిష్మెంట్ ఇస్తే కానీ.
దారిలోకి రావు అంటూ చేతులు లాక్ చేశాడు. ఆ రోజు నైట్ ఇద్దరూ డిన్నర్కి రెస్టారెంట్కి వెళ్ళారు. విశిష్ట బుష్ నా హ్యాండ్ బ్యాగ్ ఎక్కడో పోయింది. ఫోన్ అందులో ఉంది అన్నది డల్గా. వీర పీడ పోయింది. లేకపోతే ఎప్పుడు చూడు ఫోన్ వదలవు. విశిష్ట బుచ్ అలా అంటావేంటి? అందులో నా డిజైన్స్ చాలా ఉన్నాయి అన్నది మూతి ముడిచి. అవును నా నుంచి నీకు ఫోన్ లేదు. అంతమందిలో నేను నీకు కనపడడం ఇంపాసిబుల్. మరి అంత కరెక్ట్గా ఎలా వచ్చా అక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా. వీర చెప్పాగా ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా వచ్చేస్తా అంటూ తన వైపు చూసి నవ్వాడు. విశిష్ట ఆహా నవ్వితే ఎంత బాగుంటావో అంటూ బుగ్గలు లాగి అయితే చూద్దాం. ఇప్పుడు నేను వెళ్ళి ఒక చోట దాక్కుంటా చూస్తా ఎలా కనిపెడతావో అంటూ లేచి నిలబడింది. వీర అయితే బెట్ కడతావా అని అడిగాడు కళ్ళు ఎగరేస్తూ. విశిష్ట టేబుల్ మీదికి వంగి సరే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. కాదు కూడదు అనకుండా అన్నది. వీర ఇంకోసారి ఆలోచించుకో వీరాగాడితో అంత ఈజీ కాదు. విశిష్ట ఛ అది చూద్దాం. ముందు నేను వెళ్తాను. నువ్వు పది నిమిషాల తర్వాత లేచి రావాలి. ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉంటాను. పావుగంటలో వచ్చి నన్ను పట్టుకోవాలి. నా దగ్గర ఫోన్ కూడా లేదు. ఒకవేళ నువ్వు కనిపెట్టలేకపోతే నేనే ఇరవై నిమిషాల తర్వాత ఇక్కడికి వస్తాను. బాయ్ బేబీ లవ్ you అంటూ రెస్టారెంట్ వెనుక ఏదో ఎగ్జిబిషన్ జరుగుతుంటే లోపలికి వెళ్ళింది. చుట్టూ ఇసుకేస్తే రాలనంత జనం. అంతే ఫాస్ట్గా వెళ్ళి టికెట్ తీసుకుని జెయింట్ వీల్ ఎక్కింది. తన ఎదురుగా ఒక అమ్మాయి అబ్బాయి కూర్చున్నారు. అది మూవ్ అయి ముందుకు వెళ్తుంది. ఒక్కో బాక్స్లో ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు చూస్తా అసలు ఎలా కనిపెడతాడో అనుకుంటూ నవ్వింది. టాప్కి వెళ్ళింది. పక్కనే సముద్రం. చల్లటి గాలి. తన పక్కన ప్లేస్ ఖాళీగానే ఉన్నది. ఎదురుగా ఉన్న జంట వైపు చూసింది. లవర్సేమో ఈ లోకంలోనే లేరు. విశిష్ట నవ్వుకుంటూ చుట్టూ చూస్తుంది. నెమ్మదిగా కదులుతూ కిందికి వచ్చి ఆగింది. అంతే వీరా వచ్చి చల్ హట్ అంటూ ఎదురు జంట వైపు చూసి బెదిరించాడు. విశిష్ట షాక్. తను ఇంకా తేరుకోనే లేదు. ఎదురుగా ఉన్న జంట దిగిపోవడం, వీర తన పక్కన కూర్చోవటం, జెయింట్ వీల్ కదలటం మొదలైంది. వీర ఇప్పుడు చెప్పు జాను ఎలా వచ్చాను అని అడిగాడు. విశిష్ట చూసి ఉంటావులే చూసి ఉంటావులే అన్నది. వీర అంతేగాని నీ మొగుడు గ్రేట్ అని మాత్రం ఒప్పుకోవు. విశిష్ట ఇంకోసారి చూశాక అప్పుడు ఒప్పుకుంటా అన్నది. వీర ఇందాక ఏదో అన్నావు ఓడిపోయిన వాళ్ళు ఏదైనా చేయాలని. విశిష్ట ఆ అన్నాను అయితే? వీర అయితే లేదు గీతే లేదు అంటూ తనని దగ్గరకు లాక్కొని పెదవులు అందుకున్నాడు. పది నిమిషాల పాటు ఆ స్పీడ్కి ఇంకా స్పీడ్ పెంచాడు. జెయింట్ వీల్ ఆగిపోయాక తనని వదిలాడు.
విశిష్ట సిగ్గుపడుతుంటే ఈసారి ఓడిపోతే ఇంకా ఎక్కువసేపు అన్నాడు. విశిష్ట దిగి పరిగెత్తుతుంటే తన వెనకే పరిగెత్తాడు. విశిష్ట ఆగి సరే మళ్ళీ అయితే ఇక్కడ కాదు, నేను బయటకు వెళ్తాను. నువ్వు పావుగంటలో కనిపెడితే ఓకే. లేకపోతే ఇందాక మనం డిన్నర్ చేసిన టేబుల్ దగ్గర పావుగంట తర్వాత కలుద్దాం బాయ్ అంటూ వెళ్ళిపోయింది. తను వెళ్ళిన ఐదు నిమిషాలకు వీర బయటకు వెళ్ళాడు. రెస్టారెంట్ సరౌండింగ్స్ మొత్తం వెతికాడు. కనపడలేదు. ఫోన్ తీసి చూశాడు. ఇదేంటి అనుకున్నాడు ఆశ్చర్యంగా. పావుగంట దాటింది. విశిష్ట జాడ కనిపెట్టలేకపోయాడు the share. ఎందుకో డౌట్ వచ్చి ప్యాంట్ జేబులో చేయి పెట్టాడు. ఉంగరం బయటకు తీశాడు. విశిష్ట వచ్చి ఆ రింగ్ లాక్కుని పరిగెత్తింది. వీర కనిపెట్టింది అనుకుంటూ తన వెనకే వెళ్ళాడు. విశిష్ట కార్ ఫ్రంట్ మీద కూర్చోగానే వీర వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. విశిష్ట రింగ్ని చూపిస్తూ చుచ్చు ఏం తెలివి డాన్ బాబు నీకు. ఉంగరంలో చిప్ పెట్టి నీ ఫోన్లో ట్రాకర్ పెట్టావ్. అలా కనిపెట్టే కరెక్ట్గా ఆ సంతోష్ని ట్రేస్ చేశావ్. ఇంకా ఇదంతా చెప్పకుండా ఇందాక చీట్ చేసి గెలిచి పది నిమిషాలు నాకు ఊపిరి ఆడనివ్వలేదు. ఇప్పుడు నేను గెలిచా ఆహా అంటూ నవ్వింది. వీర అవును ఆ రింగ్ నా ప్యాంట్ జేబులోకి ఎలా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట రారా ఓ వీరా ఓ వీరా నన్ను కొంచెం తనివే చూడు ఓ వీరా అంటూ సాంగ్ సింగుతూ రెండుసార్లు కరెక్ట్గా వచ్చావంటే మామూలు విషయం కాదు. ఆ రోజు అడవిలో ఏ ఇంట్లో ఉన్నానో అని నా న్యూమరాలజీ ప్రకారం చెప్పావు. అందుకే నేను ఇప్పుడు జెయింట్ వీల్ ఎక్కాను ఎలాంటి ట్రిక్స్ ప్లే చేయకుండా. నువ్వు కరెక్ట్గా రాగానే నాకు ఏదో తేడా కొట్టింది. నువ్వు కీస్ ఇస్తున్నప్పుడు రింగ్ నీకు గుచ్చుకొని నా చేతిని వెనక్కి మడిచావు. అప్పుడు అనిపించింది ఈ రింగ్లో ఏదైనా ఉందా లేక నా భ్రమనా అని. సరే పోయేదేముంది టెస్ట్ చేద్దామని రింగ్ని నీ ప్యాంట్ జేబులో వేశాను అంటూ నవ్వింది. వీరాకి సౌండ్ లేదు. అలాగే చూస్తూ కూర్చున్నాడు. విశిష్ట టికెట్ వేస్తూ హలో మాస్టర్ తమరు బెట్లో ఓడిపోయారు. సో ఇప్పుడు నేను చెప్పినట్లు చేయాలి అన్నది. వీర కారు దిగి ఓకే చెప్పు నువ్వు ఏది చేయమంటే అది చేయటానికి రెడీ అన్నాడు. విశిష్ట చేతులు రబ్ చేస్తూ విషికి చీరలంటే పిచ్చి. ఇందాక ఎగ్జిబిషన్లో ఒక చీర చూసా. సూపర్గా ఉంది. Cost five thousand.